Telangana ఉద్యమ నాయకుడు, అదేవిధంగా ఈ ప్రాంత ముద్దుబిడ్డ గువ్వల బాలరాజు గారు వనపర్తిలో జన్మించి వనపర్తి ప్రాంతంలో పెరిగి ఇక్కడే విద్యాభ్యాసం చేసినటువంటి నాయకుడు ఈరోజు భారతీయ జనతా పార్టీలో ప్రధాన నాయకుడిగా ఎదుగుతున్నారు. ఈ క్రమంలో వారు వనపర్తి మున్సిపాలిటీని చేజిక్కించుకునేందుకు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రచారం నిర్వహిస్తున్నారు. అన్న చెప్పండి, వనపర్తితో ఉన్న మీకు అనుబంధం ఏంటి? ఇక్కడి వారిని మీరు పేరు పేరున పలకరిస్తున్నారు, ఏంటన్నా?
మిమ్మల్ని కూడా పలకరిస్తా శ్రీధర్ గారు. మనం అందరం ఇదే గడ్డ పైన ఓనమాలు నేర్చుకున్నాం, ఇదే గడ్డ మనకు జన్మనిచ్చింది. కానీ ఈ గడ్డ దుస్థితి ఏ రకంగా మారింది కాంగ్రెస్ రాక్షస పాలన వల్ల, అవినీతి బీఆర్ఎస్ పార్టీ పాలన వల్ల ఈరోజు ప్రజల జీవితాల్లో ఏమాత్రం వెలుగులు నింపలేకపోయారు. కానీ ఈరోజు నాకు ఒక విశ్వాసం ఉంది. దాదాపుగా మీరు చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రజల్లో మమేకమై ఉన్న నన్ను తెలంగాణ ఉద్యమం కారణంగా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో చేరితే కేసీఆర్ గారు ఇక్కడెక్కడ నాకు అవకాశం ఇవ్వకుండా కోన్ పూస్తా కొల్లాపూర్ అన్నట్టుగా, నల్లమల్ల అడవులను ఎవడు అడిగిండు అన్నట్టుగా అచ్చంపేటకు నాకు ఇన్ఛార్జ్గా నియమించి బాధ్యతలు ఇస్తే అక్కడ గులాబీ జెండాను రెపరెపలాడించిన. కానీ ఈరోజు భారతదేశం కోరుకుంటున్నటువంటి ఈ ధర్మాన్ని వ్యాపింపజేయడం కోసం నా వంతుగా పనిచేయాలనే ఒక ఆలోచనతోన భారతీయ జనతా పార్టీలో 5 నెలల క్రితమే చేరడం జరిగింది. చేరిన తర్వాత నేను అనుకున్నా, కొత్తగా వచ్చాను ఈ పార్టీలోకి కాబట్టి ఈ పార్టీ పరిస్థితి ఇప్పుడిప్పుడే అక్షరాలు నేడుస్తున్నట్టుగా భావించిన. కానీ వనపర్తి మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ ప్రచార సరళి చూస్తూ ఉంటే ఖచ్చితంగా 11వ తారీఖు నాడు జరిగేటువంటి ఈ మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయ ఢంకా మోగిస్తుందనే విశ్వాసం నాకు ఏర్పడ్డది. కాబట్టి ఇక్కడున్నటువంటి ప్రజా సమస్యలు తెలిసిన వాడిగా, ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తిగా ఖచ్చితంగా నా వంతు బాధ్యత పోషిస్తా, నా వంతు పాత్ర పోషిస్తా. ఈ మన వనపర్తి మున్సిపాలిటీ ఓటర్ మహాశయులు ఆశీర్వదించి దీవించి ఇక్కడ ఉన్నటువంటి మా సోదరిమణి నిర్మలా నారాయణ యాదవ్ నారాయణ గారిని కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి, అదే మాదిరిగా 1 నుండి 33వ వార్డులలో పూర్తిగా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించినట్టయితే గువ్వల బాలరాజుకు ఉన్నటువంటి తెలివితేటలేంది, గువ్వల బాలరాజుకు వనపర్తి పైన ఉన్నటువంటి ప్రేమ మమకారం ఏందో నేను చాటి చెప్తా. ఈరోజు రేవంత్ రెడ్డి గారు 15th finance నిధుల కోసమే ఈ ఎన్నికలు నిర్వహిస్తున్నాడనే సంగతి తెలుసు. కాబట్టి ముఖం జల్లదు రేవంత్ రెడ్డికి. ఓట్లైన తర్వాత మళ్ళీ అలవాటైంది ఆయనకు, ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టుగా. ఆ విమానం ఎక్కుడు దిగుడే సరిపోతుంది. కానీ గువ్వల బాలరాజ్ ఒకసారి కనుక ఈ ప్రజలు విశ్వసించి ఓటేసినట్టయితే, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ పైన కాషాయ జెండాను రెపరెపలాడించినట్టయితే ఖచ్చితంగా నేను నా తెలివితేటలను ఉపయోగిస్తా, నిబద్ధతను చాటుతా.
వనపర్తి మున్సిపాలిటీకి కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తా, ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో నా వంతు పాత్ర పోషిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అన్న, ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, ఇందిరమ్మ ఇళ్ళు కానీ మిగతా రేషన్ బియ్యం కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. దాని మీద భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో ప్రచారం చేసుకోలేకపోతుందా అన్న విమర్శ ఉంది. అంటే దాన్ని మీరు ఎట్లా ఓటర్లోకి తీసుకుపోతున్నారు?
వాస్తవంగా కొంచెం బాధాకరమైనటువంటి విషయం అదే. కానీ 1,00,000 అడుగుల ప్రయాణమైనా ఒక అడుగుతోనే మొదలవుతుంది. భారతీయ జనతా పార్టీ కాషాయ సైన్యం మర్చిపోయింది, కొంచెం ఆలోచించినట్టుంది. కొంత మన బలగం తక్కువ ఉంది కదా. కేంద్రం ఇస్తున్నటువంటి నిధుల విషయంలో మనం ఎంత ప్రయత్నం చేసినా రేషన్ షాపుల దగ్గర నిత్యావసర సరుకులు కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే కూడా నరేంద్ర మోడీ గారి ఫోటోను ఆ బ్యానర్లలో, ఫ్లెక్సీలలో పెట్టమంటే కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెడతలేదు, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పెట్టలేదు. ఈ రకంగా ఒకవేళ చేసిన పని చెప్పుకుంటే చాలు, అద్భుతమైనటువంటి ఫలితాలను మనం రాబట్టుకోవచ్చు.
నేను ఈ 17వ వార్డులో పుట్టి పెరిగినాను. ఎన్నోసార్లు గతంలో కూడా ఇక్కడ బీజేపీ కౌన్సిలర్ గెలిపించినాను. ఇది ఓన్లీ కాంగ్రెస్, అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుండే. కమ్యూనిస్ట్ పార్టీకి వెళ్ళి నాగేశ్వర సార్ లేదా కాంగ్రెస్ ఉంటుండే. తర్వాత బీజేపీకి వెళ్ళి నేను వచ్చి ఇక్కడ బీజేపీ గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత ఈ 17వ వార్డులో ఉన్న అరబ్ గాలి కానీ, ముష్టిగేరి కానీ, పోతలపల్లి గేరి కానీ ఎక్కడైనా కూడా అండర్ డ్రైన్ వనపర్తిలో మొట్టమొదటి వార్డు అయ్యేదంటే వనపర్తి. అండర్ డ్రైన్ పైప్ లైన్ వేయడం, మంచి ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇప్పించడం, ప్రతి సిలిండర్ లేని వాళ్ళకు ఉచితమైన సిలిండర్ ఇప్పించడం, ప్రతి రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు ఇప్పించడం, ఇవన్నీ చేయడం జరుగుతుంది. కొన్ని కారణాల వల్ల మనం మొన్న 8 ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే ఈ అధికార పార్టీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు మీకు తెలుసు, ప్రెస్ మిత్రులకు అందరికీ, ఎంత ఆయన మీద ఒక విషయం మీద ఇస్తే 10,000 మంది ఇల్లును ముట్టడిస్తే ఆ పగ కోపం పెట్టుకొని ఎక్కడ నారాయణ ఎదిగితే కష్టం రాజకీయంగా అని చెప్పి ఆయన అహంకారంతోన నా మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి కొన్ని ఓట్లను కొనడం జరిగింది. కానీ తప్ప కానీ ఓడిపోయిన జనాలు నాకేమిచ్చిండ్రు, నీవు గెలిచినవన్నా అని నన్ను ఎత్తుకున్నారు. నన్ను ఎత్తుకొని సంబరాలు ఊరేగించిండ్రు. కానీ అతను గెలిచిన వానికి మాత్రం ఎత్తుకోలేదు. అలా అంటే అట్లా కూడా అధైర్యపడకుండా ఈరోజు 17వ వార్డులో మైనార్టీ కమ్యూనిటీ హాలు ఇక్కడ కందకంలో ఉంది. కోట్ల రూపాయల కందకాన్ని మట్టి పోసి కమిషన్ల కింద అతను కమిషన్ల కొరకు ఆ మట్టి కందకాన్ని ముడిచిండ్రు. దాన్ని ఏం చేసిండ్రు, కూరగాయల మార్కెట్ అని చెప్పిండ్రు. కూరగాయల మార్కెట్ లేకుండా ఈరోజు అక్కడ పందులు కుక్కలు తిరుగుతున్నవి, ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. అదే ఆ స్థలంలో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తే ఈరోజు ఇండ్లు లేని వాళ్ళు చాలా ఉన్నారు 17వ వార్డులో.
ఇట్లా లేకుండా మాయమాటలు చెప్పి కాంగ్రెస్ ఏమో డబుల్ బెడ్రూమ్ అంటారు, పింఛన్ 4000 ఇస్తున్నాడు, ఇప్పుడు 2000 కేసీఆర్ 2000 అన్నాడు, ఈయన 4000 అన్నాడు, కళ్యాణ లక్ష్మి అన్నారు, 1,00,000 రూపాయలు తులం బంగారు అన్నాడు. ఏవి లేవు. జనం లోపల తీసుకెళ్తే నాయన వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి నాయన ఈసారి నేను నిలబడాలి, భారతీయ జనతా పార్టీ మైనార్టీ మహిళామణులు, అక్కడ మైనార్టీ సోదరులు అన్న నీవు ఉండాలి, నీవు ఉంటేనే అభివృద్ధి చెందుతుంది ఈ ప్రాంతానికి అని చెప్తే ఈరోజు నాకు అండగా గువ్వల బాలరాజు గారు ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రం నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా అన్నకు పరిచయాలు ఉన్నాయి. దాంతో ఇక్కడ ఈ గల్లీ, ఇక్కడ ఈ నివాసి కాబట్టి నేను అన్న దమ్ము ధైర్యంతో చూసుకొని ఈ వార్డును అభివృద్ధి చేసి అక్కడ కమ్యూనిటీ హాల్ కానీ, బస్తీ దవాఖానా కానీ, అంగన్వాడీ కేంద్రం కానీ, ఇక్కడ ఏంటంటే పెళ్ళిళ్ళు ఏమైనా ఫంక్షన్లు అయితే గరీబోళ్ళు ఇక్కడ ఉన్నది చిన్న సందులు, 3 ఫీట్లు 4 ఫీట్లు రోడ్లు ఉన్నాయి. అందు గురించి వాళ్ళకు ఒక కమ్యూనిటీ హాల్ ఇక్కడ ఏర్పాటు చేసి ఫంక్షన్ హాల్, చిన్న ఫంక్షన్ హాల్ చేసి ఆ కూరగాయల మార్కెట్ షెడ్ వాళ్ళు కమిషన్ తీసుకున్నారు కాబట్టి దాన్ని నేను నిర్మాణం చేసి ఈ 17వ వార్డు ప్రజలకు న్యాయం చేకూరుస్తానని చెప్పి కోరుతున్నాను.
పేరు నిర్మల నారాయణ. నేను అందరూ ఫోన్ చేసి పిలవడం వల్ల మళ్ళీ మా ఆయన సహకారంతో మళ్ళీ నిలబడడం జరిగింది. వీళ్ళందరూ నాకు సహకరించి అందరూ ఓట్లేసి గెలిపిస్తామని చెప్పడంతో నేను మళ్ళీ ముందుకు రావడం జరిగింది. అందరూ నాకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. గతంలో 6 ఓట్లతో ఓడిపోయినా కాబట్టి నాకంటే మా అందరికి వాళ్ళు ప్రజలే ఎక్కువగా బాధపడిండ్రు. మళ్ళీ ఇప్పుడు మీరు ముందుకు రండి, మేము ఓట్లేసి గెలిపిస్తామని చెప్పడంతో నేను ముందుకు రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు 11వ తారీఖు జరిగే ఓట్లలో అందరూ వచ్చి కమలానికి ఓటేసి గెలిపించండి అని కోరుకుంటున్నాను.
నా పేరు వచ్చేసి ప్రియాంక. మేము 17వ వార్డులోనే ఇక్కడే ఉంటాము. పోయినసారి 6 ఓట్లతో నిర్మలమ్మ గారిని గెలిపించుకోలేకపోయాము. ఈసారి కంపల్సరీ భారీ మెజారిటీతో మళ్ళీ మేము అందరం ఒకటై చాలా మెజారిటీతో మేము కంపల్సరీ గెలిపించుకోగలుగుతాము. ప్రతిసారి ఏదో చిన్న ఓట్లతో, 2-3 ఓట్లతో ఓడిపోతున్నాం. కానీ ఈసారి అలా జరిగేది ఏం లేదు. ఈసారి గెలిచేదే నిర్మలమ్మ గారు. కమలం పువ్వు గుర్తుకి కంపల్సరీ ఓటేస్తాము. ఓటేసి ప్రతి ఇంటి సమస్యని మేము తీర్చుకుంటాము. మేమందరం ఒకటయ్యే అందరిగా తోడుగా నిలబడ్డాము. నీళ్ళ సమస్య చాలా ఉంది. డబల్ బెడ్రూమ్లు ఇస్తానని చెప్పి ఎవరికి ఇవ్వలేదు. ఇంటింటికి పెన్షన్ ఎవరికి లేదు. చాలామంది వృద్ధులు ఉన్నారు. తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలంటే ప్రతి ఎవరు వృద్ధులు వెళ్ళలేక వెళ్తున్నారు. కాబట్టి మాకు బస్తీ దవాఖానా కావాల్సిందే. చాలామంది ముసలోళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలంటే షుగర్లు, బీపీలు, పక్షవాతాలు చాలా వస్తున్నారు. వాళ్ళు ఒంటరిగా వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి మా నిర్మలమ్మ గారు గెలిస్తే మాకు బస్తీ దవాఖానా తీసుకొస్తారని చెప్పారు. కంపల్సరీ తీసుకొస్తారు. మేము అందరం సంతోషంగా ఉంటాము. కంపల్సరీ గెలిపించుకుంటాం భారీ మెజారిటీ. మైనారిటీ వాళ్ళ సపోర్ట్ కూడా మాకే ఉంది. ఇక్కడ అందరం కలిసి భారతమాత ముద్దు బిడ్డలమే. వాళ్ళ ఓట్లు కూడా ఇక్కడ వేస్తాం. అందరం కలిసి కలిసే ఉంటున్నాము. ఎలాంటి దురుద్దేశాలు, ఎలాంటి ఇబ్బందులు ఏది లేదు. అందరం ఒకటే, అందరం కలిసిమెలిసే ఉంటున్నాం, అందరం కలిసే ఉంటున్నాము, అందరం కలిసే గెలిపించుకుంటాము.
తెలంగాణ ఉద్యమకారుడిగా గువ్వల బాలరాజు గారి అండదండలతో తాము గెలుస్తామని చెప్పి చెప్తున్నారు.
కాబట్టి వారికి ఈసారి ఖచ్చితంగా విజయం చేకూరాలని కోరుకుంటూ మనం కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. శ్రీధర్రావు, TG9 Wanaparthy.